యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని మాసన్పల్లి గ్రామంలో బెచెస్తా ఫౌండేషన్ చైర్మన్ జాన్ ప్రసాద్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్, ఉచిత కంటి వైద్య పరీక్షలు, కంటి సమస్య ఉన్నవారికి ఉచిత అద్దాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాసన్పల్లి గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేకమైన కంటి వైద్య అధికారిచే కంటి పరీక్షలు చేయించుకున్నారు. అధిక కంటి సమస్యతో బాధపడుతున్న గ్రామ ప్రజలు సుమారు డెబ్బై మంది ఉండడంతో యూకే వారి సౌజన్యంతో వారికి ఉచితంగా నాణ్యమైన కంటి అద్దాలను బహుమతిగా అందించారు. ఈ సందర్భంగా గ్రామంలో కంటి సమస్యతో బాధపడుతున్న నిరుపేద వ్యక్తులను గుర్తించి ఆ యేసు ప్రభువే సాక్షాత్తు భూలోకానికి దిగివచ్చి బెచేస్తా ఫౌండేషన్ చైర్మన్ జాన్ ప్రసాద్ రూపంలో మా కంటి సమస్యను గుర్తించి ఉచితంగా కంటి అద్దాలను బహుమతిగా అందించాడు అంటూ గ్రామ ప్రజలు బెచేస్తా ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆనంద పర్వంతమయ్యారు. ఈ కార్యక్రమంలో K Dinakar, Battu Kondalarao, M Samel, Ratnakar, pastor Aburam, Joseph, David తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఎన్ని చేసినా కూడా అది వృధానే. మరి మొన్న మన గ్రామాన్ని ప్రేమించి ఈ యొక్క బెతెస్దా వారి ఆర్గనైజేషన్ తరఫున అనేక మందికి మందులు ఇవ్వడం జరిగింది. డాక్టర్ గారు చెప్పినట్టుగా మరి ఎన్ని చేసినప్పటికీ కూడా మరి కంట్లో కళ్ళు కరెక్ట్గా కాలకపోతే ఆ, మన యొక్క జీవితమే చీకటి జీవితం అయిపోయింది. ఈ మధ్యలోనే మనము క్రిస్మస్ వేడుకలు జరుగుతుంది రకరకాల. నేను లోకానికి వెలుగై ఉన్నాను, యేసుక్రీస్తు లోకానికి వెలుగై వచ్చాడు. ఆ వెలుగు ప్రేమించడం, ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకోవడం, అన్నం లేని వారికి అన్నం పెట్టడం, బీదలకు బట్టలు ఇవ్వడం, ఇవన్నీ చేస్తే భగవంతునికి అప్పు ఇచ్చిన వాళ్ళు అంటున్నారు, దేవునికి సహాయం చేసిన వాళ్ళు. కాబట్టి మరి బి బీజిఎం పరిచర్య ద్వారా కూడా ఈ యొక్క ఆప్టికల్స్ అద్దాలు ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాం. అన్ని దానాల కన్నా కంటి దానం చాలా ముఖ్యం.